హాయ్ అండి, నమస్తే, welcome to Mansarover fashion అండి. ఇది వచ్చేసి మన తెలుగువారి ఫ్యాక్టరీనే అనుకోండి. ఎందుకంటే ఇక్కడ ఓనర్ కూడా వచ్చేసి తెలుగులో మాట్లాడతారు. మరి బెనిఫిట్ ఏంటిదంటే వీడియో కాల్లో నాతోటి కూడా మాట్లాడచ్చు అండ్ సెలెక్షన్ అనేది కూడా చేసుకోవచ్చు అన్నట్టు శారీస్ది. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నాం, తొందరగా శారీస్ కలెక్షన్ అనేది చూసేద్దాం. ఈరోజు వీడియోలో కాన్సెప్ట్ ఏంటిదంటే పెళ్ళిళ్ళ సీజన్. ఇప్పుడు వచ్చేసి పెళ్ళిళ్ళ సీజన్ అనేది దగ్గరకు వచ్చేసింది కదా, అదే బెస్ట్ క్వాలిటీలో మీకోసం తెచ్చేసాము శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్లో తెచ్చేసాం. అండ్ ఎంత బ్యూటిఫుల్ వీవింగ్లో వచ్చేసిందంటే మీకైతే నచ్చకుండా అయితే అస్సలకే ఉండదు అన్నట్టు. చూసేద్దాం శారీస్ ఎలా వచ్చేసాయో. చూడండి, ఇది పళ్ళు పోర్షన్ వచ్చేసింది. పళ్ళు పోర్షన్ వచ్చేసి మొత్తం వీవింగ్లో వచ్చేసింది. ఇది బాడీ పోర్షన్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఇచ్చేసారు. హ్యాండ్స్కి బార్డర్ కావాలన్నా ఇలా బార్డర్ వచ్చేసింది అన్నట్టు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. విత్ చూస్తే మీకు ఇలా పోస్టర్ కూడా ఇస్తారన్నట్టు. ఎందుకంటే మీ కాడికి కస్టమర్స్ వస్తే శారీ మొత్తం ఓపెన్ చేయని అవసరం లేదు, ఓన్లీ పోస్టర్ చూపిస్తే చాలు అన్నట్టు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి ఫ్యాన్సీ శారీస్లోనే ఈరోజు వీడియోలో చూడడానికి దొరుకుతుంది. చూడండి, ఇలా విత్ పోస్టర్ వచ్చేస్తుంది అన్నట్టు. అండ్ ఇది కూడా శారీ చూసేద్దాం. ఇందులో వచ్చేసి జరీ వీవింగ్ ఇచ్చేసారు. దానివల్ల ఏంటిదంటే కొంచెం షైనింగ్ అనేది బ్యూటిఫుల్ షైనింగ్ అనేది కొడుతుంది అన్నట్టు. ఇది ఓపెన్ చేసి చూసేద్దాం ఎలా వచ్చేసిందో. చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చేసారు, బ్యూటిఫుల్ జరీ వీవింగ్ ఇచ్చేసారు. అసలు ఆ ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. ప్లస్ ఏంటిదంటే కాంట్రాస్ట్ కలర్లో ఇందులో చూస్తే థ్రెడ్ వీవింగ్ కూడా ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ బాడీ పోర్షన్ అనేది ఎలా వచ్చేసిందో మనం చూసేద్దాం. చూడండి, బాడీ పోర్షన్ అనేది ఇగో ఇలా వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్గా టూ కలర్స్తో ఇలా లీవ్స్లో వీవింగ్ ఇచ్చేసారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి చూస్తే మాత్రం జరీ వీవింగ్తోనే ఇచ్చేసారు. బ్లౌజ్ అనేది ఎలా వచ్చేసిందో చూసేద్దామా. ఇందులో కలర్ ప్యారిటీస్ కూడా మీకు చాలా కలర్స్ చూడడానికి దొరుకుతుంది. ఓన్లీ మీకు ఈ వీడియోలో శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చేసారు, జరీ లైనింగ్స్ వీవింగ్ ఇచ్చేసారు. ఫినిషింగ్ చూసారు కదా, షైనింగ్ చూసారు కదా ఎలా వచ్చేసిందో. షైనింగ్ అయితే ఫ్యాబులస్గా ఉంటుంది. కలర్స్ కూడా వచ్చేసి అక్కడ ఆల్ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నట్టు. చూడండి, ఇలా పోస్టర్ వచ్చేస్తుంది. చూడండి, ప్రతి ఒక్కదానికి పోస్టర్ కంపల్సరీ ఇస్తామన్నట్టు. ఇది కూడా ఫ్యాన్సీ శారీస్లో ఇచ్చేసారు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ప్లస్ ఏంటిదంటే అది ఎండాకాలం కూడా కాబట్టి బెస్ట్ అంటే కంఫర్టబుల్ శారీ అండి ఇది. చూడండి, కాటన్ వచ్చేసింది, లీలెన్ కాటన్ ప్లస్ జరీ. చూసారు కదా, మీ బెనిఫిట్ మీ కంఫర్ట్ కూడా మేము చూస్తున్నాం అన్నట్టు. రిచ్ పళ్ళు ఇచ్చేసారు. అండ్ చూస్తే ఇగో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇగో ఇలా ఇచ్చేసారు.
బాగుంది కదా కలెక్షన్ వచ్చేసి. కలర్స్ కూడా మీకు 4-5 కలర్స్లో అవైలబుల్ ఉంది. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చూడండి, ఇలాంటి టైప్లో ఉన్నాయి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో తొందరగా షేర్ చేసేసుకోండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి కలెక్షన్ని చూడడానికి. మరి ఆలస్యం చేయకండి, తొందరగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మాకాడ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. అండ్ ఒకవేళ విజిట్ కావాలి అనుకుంటే మోస్ట్ welcome, visit కాండి. సూరత్ స్టేషన్ వరకు వచ్చేసి ఒక కాల్ చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ కూడా చేసుకుంటారు. ప్లస్ బెనిఫిట్ ఏంటి తెలుసా? డ్రాప్ కూడా చేస్తారు. ఆలస్యం చేయకండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.